నైట్ గాఢ నిద్రలో ఉన్నప్పుడు సడన్గా మెలకువ వచ్చి గడియారం వైపు చూస్తే గడియారం ముళ్ళు 3 నుండి 5 మధ్యలో ఉంటుంది. అలా సడన్గా లేవడానికి కారణం మూత్ర విసర్జన తీవ్రంగా రావడం. మీలో ఎంతమందికి ఈ అనుభవం జరుగుంటుందో కామెంట్ చేయండి. మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్న వాళ్ళు ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి అండ్ వీడియో నచ్చితే ఒక లైక్ చేయండి. మీరు అనుకుంటారు నైట్ 3 గంటల నుండి 5 గంటల వరకు మెలకువ రావడానికి కారణం నేను నైట్ ఎక్కువగా నీళ్ళు తాగి ఉంటానేమో అని. కానీ ఒక్క క్షణం ఆలోచించారా మీరు ఎగ్జాక్ట్లీ ఇదే టైంకి ఎందుకు మెలకువ వస్తుందో? రోజు సేమ్ టైంకి ఎందుకు మెలకువ వస్తుంది? ఎందుకని 12 గంటలు కానీ 6 గంటలు కానీ 7 గంటలు కానీ మీకు మెలకువ రాదు? ఓన్లీ 3 నుండి 5 లోపే ఎందుకు మెలకువ వస్తుంది? నాకు తెలిసి ఇలాంటి అనుభవం చాలామందికి జరిగి ఉంటుంది. కానీ ఇది సాధారణంగా జరిగే ప్రక్రియ కాదు. ఇది మీకు యూనివర్స్ ఇచ్చే ఒక రహస్యమైన సంకేతం. ఇప్పటివరకు మీరు ఇది ఈజీగా తీసి పడేసి ఉంటారు. మీకు ఇది సేమ్ టైంకి ఎందుకు సడన్గా మెలకువ వస్తుందో ఆలోచించండి. ఈరోజు మీరు తెలుసుకోబోయే నిజాన్ని బట్టి మీ లైఫ్లో చేంజెస్ రాబోతుంది అని అర్థం చేసుకోండి. మన ప్రాచీన వేద గ్రంథాల్లో గడియార ముళ్ళుని ఓన్లీ టైంకి మాత్రమే పరిమితం అని అనుకోలేదు. సమయం ఒక జీవన శక్తి, ఒక ఊర్జ అనుకునేవాళ్ళు. రోజులో ప్రతి గంటకి తనదైన ఒక ప్రభావం ఉంటుంది, ప్రత్యేకమైన ఒక శక్తి ఉంటుంది. ఇవన్నింటిలో సమయం ఒక పవిత్రం, ఒక శక్తిశాలి, ఒక అద్భుతం అని చెప్పబడింది. అదే Brahma Muhuurtam. ఈ సమయం ఉదయం 3 గంటల నుండి 5 గంటల 30 నిమిషాల వరకు ఉంటుంది. Brahma Muhuurtam అంటే అర్థం తెలుసా? బ్రహ్మ అంటే పరమాత్మ, ముహూర్తం అంటే సమయం. ఈ సమయాన్ని పరమాత్మ యొక్క సమయం అంటారు. ఈ సమయంలో సృష్టిని నడిపించే ఊర్జ శక్తి అధిక స్థాయిలో ఉంటుంది. ఈ సమయాన్ని మ్యాజికల్ టైం అంటారు. ఈ సమయంలోనే దేవీ దేవతలు, నారదమునులు, దివ్యమైన శక్తులు సూక్ష్మ రూపంలో భూమిపైకి వస్తాయి. Brahma Muhuurta సమయంలో బ్రహ్మాండంలో అత్యుత్తమమైన మరియు అత్యంత పవిత్రమైన శక్తులు మన చుట్టే తిరుగుతూ ఉంటాయి. మీరు ఆ సమయంలో గమనించి ఉంటారు. ఆ సమయంలో వచ్చే గాలి చాలా చల్లగా, ఫ్రెష్గా ఉంటుంది. ఆ సమయంలో మీరు సైలెన్స్ని, ఒక ప్రత్యేకమైన వైబుని చూసి ఉంటారు. మీరు ఆలోచిస్తున్నట్టున్నారు, మీరు నైట్ లేచి బాత్రూమ్కి వెళ్ళడానికి గల కారణం ఏంటి? దానికి అర్థం చాలా ఉంది. మీతో ఈ సృష్టి ఏదో చెప్పాలనుకుంటుంది, అది సూటిగా చెప్పదు మీకు. మీరు ఆలోచిస్తున్నట్టున్నారు, మీరు Brahmmuhurtamలోనే 3 గంటల నుండి 5:30 గంటల లోపు మధ్యలోనే మీకు ఎందుకు బాత్రూమ్ వస్తుందో, ఈ బాత్రూమ్ వెళ్ళడానికి, మీ నిద్ర మెలకువ లేవడానికి గల కారణం ఏంటి? మీకు మెలకువ వచ్చి బాత్రూమ్ వెళ్ళడానికి చాలా పెద్ద రీజన్ ఉంది. ఈ జీవన శక్తి, ఈ ఊర్జ మీతో ఏదో చెప్పాలనుకుంటుంది, మీకేదో సంకేతాన్ని తెలపాలనుకుంటుంది. అది స్ట్రైట్గా మీతో చెప్పదు. మీ శరీరంలోకి ఊర్జను పంపించి మీకు అదే టైంకి మెలకువ వచ్చేలాగా చేస్తుంది. ఈ Brahmmuhurtamలో మీకు మెలకువ వచ్చి బాత్రూమ్ వెళ్ళడానికి సంకేతం యూనివర్స్ మీకేదో చెప్పాలనుకుంటుంది. ఇదే ఒక దివ్యమైన అలారం క్లాక్. ఇలా సడన్గా Brahmmuhurtamలో మెలకువ రావడం, మెలకువ వచ్చి బాత్రూమ్ వెళ్ళడం ఇదేం తప్పు కాదు. ఈ దివ్యమైన అలారం క్లాకే మీకు చెప్తుంది, రోజు లే, నేను ఒక సంకేతాన్ని నీకు ఇవ్వాలనుకుంటున్నాను. కానీ మనం ఏం చేస్తాము? లేస్తాము, బాత్రూమ్ వెళ్ళి మళ్ళీ వచ్చి పడుకుంటాం. దీన్ని మనం క్యాజువల్గా తీసుకుంటాం, రోజు బాత్రూమ్ వెళ్ళడం కామనే కదా అని. కానీ ఆ టైంకి లేవండి, మీతో ఆ పరమేశ్వరుడు ఏదో చెప్పాలనుకుంటున్నాడు. ఈ Brahma Muhurtamlo పరమేశ్వరుడు మనతో ఏదో మాట్లాడాలనుకుంటున్నాడు, ఏదో మన లైఫ్లో కొత్తగా చేయాలనుకుంటున్నాడు. సో మీకు ఈసారి 3 గంటల నుండి 5:30 గంటల మధ్యలో మెలకువ వస్తే దీన్ని క్యాజువల్గా తీసుకోకండి. ఇది యూనివర్స్ మీకు ఇచ్చే ఒక సంకేతం, ఒక దివ్యమైన అద్భుతం. మేబీ ఇప్పటి నుండి మీ లైఫ్లో ఏదైనా చేంజెస్ రావచ్చు, ఏదైనా అద్భుతం జరగచ్చు కదా. ఇప్పుడు మీ మైండ్లో ఒక క్వశ్చన్ కూడా రావచ్చు, ఈ బ్రహ్మాండంలో కొన్ని లక్షల కోట్ల మంది ఉన్నారు కదా, వాళ్ళకు కూడా సేమ్ టైంకి ఎందుకు మెలకువ రావట్లేదు, నాకే ఎందుకు మెలకువ వస్తుంది అనే దానికి ఆన్సర్ కూడా చెప్తాను. దీనికి కారణం మీరు పూర్వజన్మలో చేసుకున్న కర్మ, మీ భవిష్యత్తు, మీ ఆత్మ, ఈ మూడింటితో ముడిపడి ఉన్న ఒక అద్భుతమైన సంకేతం. ఇదే నిజం. ఈ నిజాన్ని మీరు తెలుసుకున్న తర్వాత ఈ విషయాన్ని అంత తేలిగ్గా తీసుకోరు. మీ మనసులో వచ్చిన క్వశ్చన్స్కి ఆన్సర్ నేను నెక్స్ట్ వీడియోలో చెప్తాను. మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్న వాళ్ళు ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి అండ్ వీడియో నచ్చితే ఒక లైక్ చేయండి.